హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. చూడండి, బంతి మొక్కలు వేశారు కొంచెం ప్లేస్ ఉంటే పక్కన. పువ్వులు చూడండి ఎంత బాగుండాయో, ఎంత అందంగా ఉన్నాయో. ఆరెంజ్ కలరు, ఎల్లో కలర్ అండి, రెండు కలర్స్ వేశారు. చెట్టు నిండా మొగ్గ ఉంది, పువ్వులు ఉన్నాయి. నిన్న సాయంకాలమే కొన్ని కోసారు, అయినా చెట్టు నిండా చూడండి ఎంత బాగుండాయి ఫ్లవర్స్. అసలు చూస్తుంటే ఒక తోటలాగా అక్కడ నుంచి బయటికి రావాలనిపించట్లేదు. ఆ చెట్టును చూస్తూ అలాగే ఉండిపోయాము మేమైతే. ఇట్లా కొంచెం ప్లేస్ ఉన్నా ఒక పది మొక్కలు పెట్టుకునే చాలండి, ఎంతో బాగా అందంగా ఉంటాయి. మనకు పూజకు కావాలన్నా ఇంట్లోకి సరిపడా వస్తాయండి. చూడండి ఎంత బాగుండాయో పూలు. అసలు orange colour yellow colour combination కూడా బాగుంది. చెట్టు నిండా ఫ్లవర్సేనండి, చాలా బాగుంది. అసలు ఒక బంతి తోటలాగా కనిపిస్తుంది నాకైతే. చూడండి ఎంత అందంగా ఉందో, అసలు ప్రశాంతంగా ఉందండి. ఆ మొక్కల దగ్గర ఒక పది నిమిషాలు అటు నుంచున్నా ఎంతో ప్రశాంతంగా ఉంది. చూడండి ఎంత బాగుండాయో ఫ్లవర్స్. మీకు కూడా కొంచెం ప్లేస్ ఉన్నా ఒక నాలుగు మొక్కలు పెట్టుకునే సరిపోతుందండి. మనకి ఇంట్లో దేవుడికి పనికొస్తాయి. మనం ఏదైనా అలంకరణ ఇంటికి గుమ్మాలకు అందుకు పెట్టుకోవాలన్నా కూడా మనం బయట నుంచి కొనక్కర్లేదండి. ఇలా ఒక నాలుగు మొక్కలు పెట్టుకున్నా మనకి ఇంటికి.